నమస్తే అండి. ఇప్పుడు మనం భారత రాజ్యాంగ రచన గురించి తెలుసుకుందాం. భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరియు ఆరుగురు సభ్యులతో కలిసి ఒక కమిటీగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే వాడిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పరిగణించడం జరిగింది. అయితే ఒక భారత రాజ్యాంగాన్ని రాయడానికి ఎంతమంది సభ్యులు ఉన్నారు ఏంటి అని మనం కనుక చూడగలిగినట్లయితే, భారత రాజ్యాంగాన్ని నిర్మించడానికి మొత్తం ఏడుగురు సభ్యులు ఉన్నారు. ఆ ఏడుగురు సభ్యుల్లో ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఒక వ్యక్తి మరి అమెరికా దేశం వెళ్ళిపోవడం జరిగింది. మరున్నటువంటి మరో ఇద్దరు రాజకీయాల్లో నిమగ్నులై వారి యొక్క పనిభారాల్లో ఉన్నారు. మిగిలినటువంటి కొంతమంది తమ యొక్క కాలంను ఢిల్లీకి దగ్గరగా ఉండి వారి వారి యొక్క పనులు చేసుకుంటూ ఉంటున్నారు. మిగిలినటువంటి వారంతా కూడా తప్పుకున్న తర్వాత ఈ యొక్క భారత రాజ్యాంగ రాయాల్సినటువంటి భారం మొత్తం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క భుజస్కంధాల మీద పడింది. ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని నిర్మించడానికి కావాల్సినటువంటి సమయం ఎంత పట్టింది ఏంటి మనం కనుక చూడగలిగినట్లయితే, ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రాయడానికి పదకొండు సమావేశాలు నిర్వహించి మరి నూట అరవై ఐదు రోజులు పనిచేయడం జరిగింది. రాజ్యాంగ పరిషత్తులో మరి మొత్తం ఎన్ని సమావేశాలు జరిగాయంటే పదకొండు సమావేశాలు జరిపి ఈ యొక్క భారత రాజ్యాంగం నిర్మాణం కోసం ఆయన చేసినటువంటి ఘనతగా చెప్పుకోవచ్చు. భారత రాజ్యాంగాన్ని రాయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కాల వ్యవధి పట్టింది. అనగా మనం చూసినట్లయితే ప్రపంచంలో కల్లా ఉన్నతమైన రాజ్యాంగం మరి యొక్క భారతదేశ రాజ్యాంగం అని చెప్పడంలో అతిశయోక్తి కాదు. ఎందుకంటే అన్ని రాజ్యాంగాల్లో కల్లా ముఖ్యమైనటువంటి రాజ్యాంగం భారత రాజ్యాంగం. ఈ యొక్క భారత రాజ్యాంగం రాసినటువంటి కాలం మనం చూసినట్లయితే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్స్ మూడు వందల తొంభై ఐదు ఉన్నవి. భారత రాజ్యాంగం రాయడానికి పట్టిన కాలం డిసెంబర్ తొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై ఆరు మరి నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు పట్టింది. అనగా మొత్తం కాలం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కాలం భారత రాజ్యాంగాన్ని రాయడానికి పట్టింది. ఈ యొక్క వీడియోని మీరు చూసినటువంటి వారు మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఈ యొక్క వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ మీరు మీరు యొక్క అమూల్యమైన సలహాలు, సందేహాలు ఏమైనా ఉన్నట్లయితే క్రింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో అందించగలిగితే నేను వాటిని స్వీకరించి మీకు మెరుగైనటువంటి సమాచారాన్ని ఇవ్వడానికి నా వంతు కృషిగా నేను చేస్తానని తెలియజేస్తున్నాను. Okay, thank you.